టేస్టీ అండ్ హెల్దీ పాలకూర పలావ్ని ఇలా చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే ఒక కట్ట వరకు పాలకూర తీసుకున్నాను. ఈ పాలకూరని శుభ్రంగా కడిగేసి మరిగే నీటిలో వేసి రెండు నిమిషాలు ఉంచి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం నూనె పోసుకొని తాలింపు గింజలు, మన దగ్గర ఉన్న బిర్యానీ మసాలా, అలాగే జీడిపప్పు కూడా వేసి వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు మిక్సీ జార్లో పాలకూరని, పిరికెడు కొత్తిమీర, పిరికెడు పుదీనా, అలాగే నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు, ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఇంచుల అల్లం, పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మెత్తగా పేస్ట్లో చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత రెండు ఆలుగడ్డలు, రెండు క్యారెట్లు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే వేసేసి ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి మంచిగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత మిక్సీ పట్టిన పాలకూర పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే సోనా మసూరి బియ్యంతోనే చేస్తున్నాను. రైస్తో పాటే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని రైస్ ప్రిపేర్ చేసుకోవడమే అండి. టేస్టీగా ఉండే పాలకూర పలావ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.